హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నేను మీకు ఇక్కడ చిలుగుడి అవుట్కట్స్లో నర్సరీస్ ఉంటాయండి, వెస్ట్ బెంగాల్లో. అవి మీకు ఎలా ఉంటాయి మొక్కలు అనేది ఒకసారి చూపించాలనుకుంటున్నాను. ఎక్కడా లేని మొక్కల కలెక్షన్ అంతా కూడా ఇక్కడే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం సీజనల్లో వెళ్తే ఇంక అక్కడి నుంచి రాలేమన్నమాట. నాకైతే పర్సనల్గా ఒక్కసారి నర్సరీకి వెళ్ళానంటే ఇంకా నేను అక్కడి నుంచి కదలనండి. నాకు అంత పిచ్చి అనమాట. ఏవో ఒకటి అడిగి తెలుసుకొని కొనుక్కుంటూనే ఉంటాను. నా దగ్గర లేని కలెక్షన్ నాకు కావాల్సిందే కొనుక్కుంటానండి. బాగుంది కదా అనేసి అన్నీ కొనేయను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ దగ్గర బాగానే ఉంటుంది, మన ఏరియాలో అది సెట్ అవుతుందా లేదా అని చూసుకుని మాత్రమే కొనుక్కోవాలి. బాగుంది కదా అని కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత బాధపడే కంటే మన దగ్గర సెట్ అయ్యేవి చూసుకుని కొనుక్కోవటం నాకు అలవాటు అనమాట. చూస్తున్నారు కదా, ఆర్కిడ్స్ అయితే మామూలుగా లేవండి. చాలా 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 కలర్స్ ఉన్నాయి, చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అసలు వదలబుద్ధి కాలేదు. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, అవి కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత వీటిని తీసుకెళ్దాం అనేసి లైట్ తీసుకున్నాను నేనైతే. కానీ ఈ వేర్లు చూస్తున్నారా, ఈ వేర్లు కిందకే ఉండాలి. ప్రతి మొక్కకి భూమిలో అంటే మట్టిలో ఉంటే వీటికి గాలిలో ఉండాలన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్. ఇదంతా కూడా థాయిలాండ్ నుంచి తెచ్చుకున్నారంట వీళ్ళు. ఇది ఫైకస్ అండి, నా దగ్గర ఉంది మొక్క. కాస్ట్ అడిగితే 1500 చెప్పాడు. ఇక్కడ చెప్పిన కాస్ట్లకి నా దగ్గర ఉన్న మొక్కలకి నేను కౌంట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అమ్మో ఇంత వాల్యుబుల్ మొక్కలు నా గార్డెన్లో ఉన్నాయా అనేసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. అంత బాగున్నాయి ఇక్కడ. మ్యాక్సిమం నా దగ్గర ఉన్నవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. లేనివి మాత్రమే నేను తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఇంగ్లీష్ ఐవీ గురించి వెతుకుతున్నాను, అది కూడా దొరికింది నాకు. రోజ్మెరీ ఒకటి చూస్తున్నానండి, అది బాగా కాస్ట్ చెప్పారు. చిన్న మొక్క వచ్చేసి 500 చెప్తున్నారు, ఇంకా అందుకే తీసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేయించుకున్న మొక్కలంట. నిజంగా ఎన్ని రకాలు ఉన్నాయంటే అండి, చెప్పడానికి వర్డ్స్ లేవన్నమాట. అబ్బా ఇది భలే ఉంది, ఇది భలే ఉంది అంటే చూడ్డానికి అన్నీ మనం చూసిన మొక్కల్లానే ఉన్నాయి, కానీ మధ్య మధ్యలో చాలా డిఫరెంట్ మొక్కలు ఉన్నాయండి. అక్కడ చూడండి, వైట్ లీవ్తో ఎంత బాగుందో ఆ మొక్క. బాగుంది అనుకుంటున్నాం కదండి, కాస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. చాలా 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 వేరియేషన్స్ ఉన్నాయి. వీటిల్లో కూడా నా దగ్గర ఉన్న మొక్కలు ఉన్నాయి. బ్లాక్ జెడ్ ఇక్కడ చూస్తున్నారా, ఫైకస్లో ఇది ఒక మోడల్ అనమాట. నా దగ్గర ఫైకస్ ఉంది కానీ ఈ మోడల్ లేదు. భలే అనిపించింది నాకు ఈ మొక్కలు చూస్తే, అసలు రాగబుద్ధి కాలేదు. ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా ఇష్టము అనేసి నేను వింటూ ఉంటాను, కానీ నాకు షాపింగ్ అంటే అంత ఇష్టం ఉండదు. కానీ మొక్కల షాపింగ్ మాత్రం బాగా చేస్తానండి. నాతో పొరపాటున ఎవరైనా కమిట్ అయ్యి నాతో మొక్కల షాపింగ్ అంటే నర్సరీకి వచ్చారా వాళ్ళ పని అయిపోయినట్టే. వాళ్ళని మర్చిపోతానమాట, నా ప్రపంచంలోకి నేను వెళ్ళిపోతాను. <laughs> వాళ్ళు ఇంకా రా వెళ్దాం టైం అవుతుంది అన్న వాళ్ళని పట్టించుకోను నేను.
చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అండి, ఇవన్నీ కూడా క్యాక్టసేనండి. క్యాక్టస్ ఉన్నాయి, సక్లెంట్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ సక్లెంట్సే ఇక్కడ ఉన్నవి. క్యాక్టస్ ఒకవైపు పెట్టారు, సక్లెంట్స్ ఒకవైపు పెట్టారు. ఇది వచ్చేసి కాయిన్ ప్లాంట్. ఎప్పటి నుంచో దీనికోసం చూస్తున్నాను, ఫైనల్గా దొరికిందనమాట. ఇది కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి, కష్టమైనా పట్టుకు వెళ్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారా ఆర్కిడ్స్ ఫ్లవర్స్ మామూలుగా లేవండి. కలెక్షన్ అయితే ఈ అబ్బాయి దగ్గర చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ నేను ఇంగ్లీష్ ఐవీ అని చెప్పాను కదండి, అవి కూడా ఇక్కడే ఉన్నాయి. చాలా బాగున్నాయండి అసలు, ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. చూడండి ఇది ఎంతో ముళ్ళుకాయలా ఉంది. ఎవరికైనా క్రికెట్ బాల్ లాగా వెయ్యాలి, క్యాచ్ పట్టుకుంటే ఇంక అంతే సంగతులు. చూస్తున్నారా, 1 2 కాదండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. కానీ నాకు కావాల్సినవి మాత్రమే తెలుసుకున్నాను, తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా నర్సరీకి వస్తే కొత్త మొక్కల గురించి నేను తెలుసుకుంటూ ఉంటానండి. అండ్ అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి పేర్లు, వాటికి ఎలా ఫుడ్ ఇవ్వాలి, అంటే వాటర్ ఎలా ఇవ్వాలి అన్న కేరింగ్స్ కొంచెం తెలుసుకుంటాను. ఎందుకంటే ఒక నాలెడ్జ్ వస్తుంది అనేసి నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటా. నిజంగా ఒక 10 మొక్కల పేర్లే టకటకమని చెప్పడం కష్టమండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ మొక్క ఏంటంటే అదంటారు, ఇదంటారు, అబ్బో ఎన్ని పేర్లు పేర్లు మొత్తం అన్నీ చెప్పేస్తున్నారు. అసలు వీళ్ళకి ఇంత నాలెడ్జ్ ఎక్కడ ఉంటుందిరా బాబు అనుకుంటా, ఎలా గుర్తుంటాయో నాకు అర్థం అవ్వదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది థాయిలాండ్ నుంచి తెప్పించారంట, ఏదో చెప్తున్నారు వాళ్ళ భాషలో. కానీ భలే బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయనుకోండి. కానీ రేట్లు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం భయం, అవి మన దగ్గర ఉండకపోతే మళ్ళీ నేనే బాధపడాలనేసి. ఎలా అయితే లాస్ట్కి ఫైనల్గా నేను జీనియస్ అన్ని కలర్స్ తీసుకున్నానండి. ఇవి సీజనల్ అనమాట. ఈ విత్తనాలు దాచుకుంటే మళ్ళీ మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ తీసుకున్నాను నేను. అలాగే కొన్ని జాస్మిన్ ప్లాంట్స్, అలాగే రోజ్ ప్లాంట్స్ చాలా వరకు తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డార్జిలింగ్ వెళ్తే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయండి. కూలింగ్ ఏరియాలో మాత్రమే అవి పెరుగుతాయన్నమాట. పొరపాటు మనం తెచ్చుకుని వేసుకున్నాం అనుకోండి, ఇంకంతే సంగతులు. అక్కడ పూస్తున్నాయి ఇక్కడ పూయట్లేదు అన్న ఒక ఫీలింగ్, అది చనిపోతే మళ్ళీ ఏడవలసి వస్తుంది అనేసి నేను అటువంటి వాటి జోలికి కొంచెం దూరంగా ఉంటానన్నమాట. చూస్తున్నారా వీటిలో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఈ షాప్లో నేను ఇంకొక మొక్కను వెతికి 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 చూస్తున్నారా, ఇది ఏంటంటే రోజ్మెరీ అండి. అసలు ముట్టుకుంటేనే గుమగుమలాడిపోతుంది. ఈ చిన్న ప్లాంట్ వచ్చేసి 500 చెప్తున్నారు. వద్దులే బాబు ఇంకోసారి తీసుకుంటా అనేసి అన్నాను. అసలు చూస్తున్నారా చిన్న మొక్క అండి, 500 చెప్తున్నారు. అది ఒక్కసారి వచ్చిందంటే బోల్డ్ అంత వచ్చేస్తుంది. రోజ్మెరీ అందరూ వాడుతున్నారు కదండి హెయిర్ గ్రోతింగ్ కోసం. సో ప్లాంట్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది, కానీ అది ఎలాగో చనిపోతుంది, ఎందుకు వచ్చిందిలే అనిపించింది.
ఈ అబ్బాయి దగ్గర అయితే కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. ఫైకస్ అయితే బోన్సే ఫైకస్ని పెట్టేసి అవి 1500, 2000 చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫైకసే అనమాట. 2000 అంట అది. ఏముందిరా బాబు అనుకున్నాను. ఒకే ఒక లీఫ్ ఉన్న మొక్కను కూడా 1500 చెప్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారా, ఏంటో రింగులు రింగులు తిరిగింది మొక్క. ఈ మొక్క ఎంత అనుకున్నారు? 2500 అంట. అసలు ఎందుకు ఆ రేటో నాకు అర్థం కాలేదు. అక్కడే వెంటనే వదిలేశాను అనమాట ఆ కాస్ట్ వినగానే. ఏంటో మొక్క అంటండి, ఏదో అడ్డదిట్టాలు తిప్పేశాడు దాన్ని. ఇక్కడ చూస్తున్నారా, పాట్స్ అయితే ఎక్కడ చూసినా కొత్త కొత్తగా ఉన్నాయి. చాలా వెరైటీస్ ఆఫ్ పాట్స్ అయితే ఉన్నాయండి. కానీ ఇక్కడ కలెక్షన్ అయితే బాగా నచ్చిందండి నాకు. ఇది కూడా నా దగ్గర ఉంది, కానీ గ్రీన్ అనమాట. ఇది దుంపజాతి. చూస్తున్నారా, బోల్డన్ని రకాలు ఉన్నాయండి. అది ఇది అని చెప్పే పేర్లు కూడా నాకు వచ్చినవి కూడా మర్చిపోయాను అనమాట. కాకపోతే నా దగ్గర కావాల్సినవి మాత్రం నేను చాలా కలెక్ట్ చేసుకున్నాను. ఇది ఇంకొక నర్సరీ అండి. ఇదేదో పెద్ద పాతాళం కింద వెళ్ళే కొలిది ఇంకా మొక్కలు ఉంటూనే ఉన్నాయండి. అసలు ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఏదో మొక్క రోజ్మెరీ అడిగితే ఆ వెనకుంది వెళ్ళి తీసుకోండి అన్నారు. ఇంత దూరం వచ్చానండి నేను. ఈ ముసలాయన చూసారా, ఆయన స్మైల్ భలే అనిపించింది నాకు. ఆ అంకుల్ అయితే రోజ్మెరీ ఇంకా వెనక్కి వెళ్ళాలి, లాస్ట్లో ఎక్కడ ఉందన్నాడు. నాకంత ఓపిక లేదనేసి నేను మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. మధ్య మధ్యలో మొక్కలను చూస్తుంటే వీళ్ళకి పేర్లు ఎలా తెలుసో పక్కన పెడితే వీటన్నిటిని ఎలా కేర్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఒక్కరోజు ఒక మొక్కని నీళ్ళు పోయకపోతేనే నీరసం వచ్చి పడిపోతుంది అది. మళ్ళీ మరి వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క variation of types of plants ఉన్నాయి. ఇది ఏంటి అనే లోపే టక్మని పేరు చెప్పేస్తున్నారు. అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అంటే వాళ్ళ వృత్తి అది అమ్ముకోవటమే, కాకపోతే ఇన్ని టైప్స్ ఆఫ్ మొక్కలు ఉన్నప్పుడు ఒకటైనా మర్చిపోతాం కదండి. వీళ్ళు అలా కాదు, దేని మీద చేసినా మొక్క పేరైతే క్లారిటీగా చెప్పేస్తున్నారు. ఎక్కడ చూసినా ఈ ఆర్కిడ్స్ మొక్కలు అయితే నన్ను పలకరిస్తూనే ఉన్నాయండి. రకరకాల ఆర్కిడ్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ కూడా సిటీకి అవుట్కట్స్లో ఉన్న నర్సరీస్ అండి. చూడ్డానికే కాదు, కొనుక్కోవడానికి కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి మనం కరెక్ట్గా అడిగి కొనుక్కుంటే. ఇక్కడ ఒక నర్సరీని మించి ఒకటి ఉంటుందండి. అసలు ఎక్కడున్నాము, ఏం చేస్తున్నామో కూడా తెలియదు అనమాట. అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. అసలు టైమే తెలియదు అనమాట. నాకున్న అలవాటు ఏంటంటే నేను షాపింగ్ చేయను, కానీ నర్సరీకి వచ్చానంటే నాతో వచ్చిన వాళ్ళని కూడా నేను పట్టించుకోనండి, అంతా తిరిగేస్తాను. వాళ్ళు అరిచి గీ పెట్టినా సరే నా షాపింగ్ కంప్లీట్ అయ్యే వరకు నేనైతే అక్కడి నుంచి కదలను అనమాట. మరి ఈ నర్సరీస్ మీకు ఎలా అనిపించాయి, నా మొక్కల షాపింగ్ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.